Open plots.
Open plots.
అచ్చా, ఓకే.
ఎవరైనా అడిగితే చెప్పండి, కావాలి నంబర్ ఇవ్వండి.
ఎక్కడ కావాలి? ఎక్కడ ఉన్నాయి మీ? చీకటి అవుతుంది.
हो गया.
వచ్చేసి మనకు Thukaaram gate ఇది, వెస్ట్ మారేడ్పల్లి, సికింద్రాబాద్.
तुम इधर आ.
మన బస్ స్టేషన్ నుంచి, Secunderabad స్టేషన్ నుంచి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. వచ్చేసి కింద వన్ బిహెచ్కే ఉంటుంది, ఒక బెడ్రూమ్, హాల్, కిచెన్. పైన వచ్చేసి మీకు టూ బిహెచ్కే ఉంటుంది.
మీకు ఏమనిపించిందో చెప్పు.
ఇది ఫస్ట్ ఫ్లోర్ ఇది. ఇది వాష్రూమ్. ఇది సెకండ్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్లో మన మీకు ఒక టూ బెడ్రూమ్ ఉంటుంది. పైన థర్డ్ ఫ్లోర్. థర్డ్ ఫ్లోర్ వచ్చేసి ఒక పెంట్ హౌస్ ఉంటుంది.